ఈరోజు కార్యక్రమం మన భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏర్పడి 11 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ 11 సంవత్సరాలలో మన భారతదేశ ప్రగతి ఏ విధంగా ఉంది అనేటటువంటి విషయం ప్రజలు తెలుపవలసినటువంటి బాధ్యత మన నాయకులందరికీ ఉన్నది. అదే క్రమంలో ఎలక్ట్ అయిన మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్ట్ అయినటువంటి 8 మంది ఎంపీలు, ఒక రాజ్యసభ, 8 మంది ఎమ్మెల్యేలు, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ తరఫున కౌన్సిల్లో టీచర్ ఎమ్మెల్సీగా ఎలక్ట్ అయింది నేను ప్రథమంగా. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లలో ఈ నియోజకవర్గం నుంచి మల్క కొమరయ్య గారు, పట్టభద్రుల నియోజకవర్గం నుంచి అంజిరెడ్డి గారు ఎలక్ట్ అయిన తర్వాత ఒకప్పుడు మన కౌన్సిల్లో ప్రాతినిధ్యం నన్ are one అన్నట్టు ఉంటుండే, ఎవరు ఉంటే ఒకరు లేక లేదు. ఇప్పుడు ముగ్గురు అయినారు. మన తెలంగాణలో ముందుగాని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు కుటుంబ పాలన కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీకి బద్ధశత్రువులు. ఎందుకు అంటే వాళ్ళ అధికారం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మైనార్టీస్. ఆ మైనార్టీలు ముఖ్యంగా ఎవరంటే ముస్లిమ్స్. ఆ ముస్లిం ఓటు బ్యాంక్ గురించి ఎక్కడ అవకాశం వచ్చినా కానీ భారతీయ జనతా పార్టీని, సంఘ పరివారను, తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తున్నారు. ఎలక్షన్స్ అప్పుడు డబ్బు ఖర్చు పెట్టేసేసి అధికారం రావాలనుకుని ఎన్నో పథకాలను కంప్లీట్ చేసేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి ప్రామిసెస్ను ఒక్కడి కూడా కంప్లీట్ చేయకుండా పోయడానికి కారణం ఏంటంటే డబ్బు, ఈ సెక్యులరిజం భావంతో. భారతీయ జనతా పార్టీ అధికారం రాకముందు ఏ డిపార్ట్మెంట్లో చూసినప్పుడు కూడా స్కామ్స్, ఏ స్కీమ్లో చూసినప్పుడు కూడా స్కామ్స్. అది వందల కోట్లు, వందల కోట్లలో కాదు, వేల కోట్లలో.
ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఉంటే ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే, ఎన్డీఏ గవర్నమెంట్లో వేరే పార్టీ వాళ్ళు భాగస్వాములు అయినప్పుడు కూడా మచ్చుకైనా కానీ ఒక్క స్కామ్ లేదు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ 11, 12వ స్థానం ఉన్నటువంటి మన ఆర్థిక స్థితి ఈరోజు 4వ స్థానానికి వచ్చింది. దానికి కారణం ఏంటంటే మనం కష్టపడి ఖర్చు పెట్టినటువంటి పనులను ఉత్పత్తికి ఉపాధికి ఖర్చు పెట్టారు కాబట్టి, అనవసరం ఖర్చులు పెట్టలేదు కాబట్టి 11, 10, 12 స్థానం నుంచి 4వ స్థానానికి వచ్చినారు. ఈ ప్రభుత్వంలో ఇప్పటి వరకు 50 లక్షల కోట్ల రూపాయలు ఈ సడక్ యోజనలో పెట్టారు. దానివల్ల ఏమైపోతుందంటే డెవలప్మెంట్ ఏ విధంగా వస్తుందన్నది మీకు కూడా తెలవాలి, ప్రజలు కూడా చెప్పాలి. ఫస్ట్ ఎవరైతే వాహనదారులు ఉంటారో టెన్షన్ ప్రెషర్ పోతుంది, ఫ్యూయల్ కన్జంప్షన్ తగ్గుతుంది, అన్నిటికన్నా కూడా టైం సేవ్ అవుతుంది. వీటి విలువ అమూల్యమైనటువంటి. ఈ విషయం ఇప్పటిదాకా గత ప్రభుత్వం ఇంతకుముందు ఎవరున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి ఉన్నదని ఆలోచన రాలేదు. ఒక ఎకరానికి ఒక రైతు సగటుగా వాడేటటువంటి ఎరువులు యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, 1650 రూపాయలు సబ్సిడీ రూపంలో ఇస్తుంది. తర్వాత ఈరోజు ఈ వ్యవసాయము మ్యాన్ పవర్ తగ్గిపోవడం కానీ, వ్యవసాయాన్ని మెకనైజ్ చేయడంలో మనం ఇజ్రాయెల్తో జర్మన్తో పోటీ పడుతుంది ఈరోజు మన భారతదేశం. ఏదైతే నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడిగినాను, మీరైతే రైతు భరోసా ఇస్తున్నారో ఎప్పుడు ఇస్తున్నారు అంటే ఏంటంటే, ఎప్పుడైతే వ్యవసాయము సీజన్ల కంటే ముందు ఇస్తేనే బాగుంటుండే, స్టార్ట్ అయినాక ఎప్పుడో ఇస్తారు. ఎందుకు ఇస్తున్నారు అంటే ఏంటంటే రైతులకు ఆర్థిక వ్యవస్థ వెసులుబాటు గురించి మీరు కల్పిస్తున్నారు. ఇన్ టైం ఇవ్వకపోతే ఆ సహాయాన్ని, ఇన్వెస్ట్మెంట్ను, పెట్టుబడిని అవుతుందో ప్రైవేటు వడ్డీ వ్యాపారుల దగ్గర తీసుకొచ్చేసి 3 రూపాయల మిత్తికి 5 రూపాయల మిత్తికి ఇస్తున్నారు. ఇచ్చేది ఇన్ టైం ఇస్తే కనీసం రైతులకు అక్కర వస్తుండే, ఇన్ టైం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మీకు ఆర్థిక క్రమశిక్షణ లేదు కాబట్టి. పాకిస్తాన్కి వెళ్ళి కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, వాళ్ళందరూ కూడా చొరబడి దాకా వచ్చేసేసి ఇక్కడ నివాసం ఏర్పరచుకొని వాళ్ళ ఓట్ బ్యాంక్ గురించి ఇచ్చేసి, వాళ్ళకి ఆధార్ కార్డు ఇచ్చేసి, ఉచితాలు ఇచ్చేసేసి ఓట్ బ్యాంక్ని తయారు చేసేసుకొని మళ్ళీ మినీ పాకిస్తాన్, మినీ బంగ్లాదేశ్ తయారు చేసే పరిస్థితి వచ్చింది. అప్పుడు మన దేశ భద్రత ఎంత ఉందంటే, దేశం సంరక్షణగా ప్రజలు క్షేమంగా నిద్రపోవాలనుకున్నప్పుడు రక్షణ చాలా ముఖ్యం. ఆ రక్షణ ఎట్లుందంటే మనకు ఇండియాను లోపలికి ఎంట్రీ అయ్యేటందుకు ఛేదించేటటువంటి శక్తి ఏ రాజ్యం లేకుండా పోయింది. ఇప్పుడు మనం అగ్రరాజ్యంలో ఏర్పడ్డాం. రక్షణ వ్యవస్థలో కావచ్చు, సైన్స్లో కావచ్చు, టెక్నాలజీలో కావచ్చు. మొన్న ఉగ్రవాదులు వచ్చేసి మన దగ్గర చేసినటువంటి అరాచకానికి వాళ్ళు ఇచ్చినటువంటి జవాబు, మన జవాన్ ఇచ్చినటువంటి జవాబు, ఆ సైన్స్ టెక్నాలజీ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నదంటే ప్రజలకు ఇబ్బంది కాకుండా ఎక్కడైతే ఉగ్రవాది స్థావరాలు ఉన్నాయో అక్కడే పోయి అటాక్ చేసేసి చిన్న భిన్నం చేసినటువంటి శక్తి మనకుందంటే ప్రపంచం అంతా కూడా నిమరబోతుంది. ఆ విధంగా పటిష్టమైనటువంటి భద్రతా వ్యవస్థ మన దగ్గర ఉన్నది, ఆర్థిక వ్యవస్థ ఉన్నది, క్రమశిక్షణ ఉన్నది, యూనిటీ ఉన్నది, ఇంటిగ్రిటీ ఉన్నది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.